హాయ్ అండి, అందరికీ నమస్తే. మంచి మంచి చదువులు చదువుకొని జాబ్స్ వదిలేసి టైలరింగ్లో సెటిల్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి అండి. ఎందుకంటే one of my friend experience నేను ఈరోజు మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత జాబ్ చేయాలంటే ఎవ్వరికీ అవ్వదండి. ఎందుకంటే ఆ పిల్లల్ని చూసుకోవాలా, జాబ్ చూసుకోవాలా, ఇల్లు మెయింటైన్ చేసుకోవాలా, ఏం చేయాలో వాళ్ళకే అర్థం కాదు. సో ఆ కన్ఫ్యూజన్లో వాళ్ళు ఏం చేస్తారంటే మెయిన్ జాబ్ వదిలేసి ఇల్లు కోసం సాక్రిఫైస్ చేస్తారు. అలాంటి వాళ్ళల్లో నేను ఒకదాన్ని అండ్ my friend కూడా. తను అడిగింది, ఇంట్లో ఖాళీగా ఉంటున్నాను, నేను కూడా ఏదైనా పార్ట్ టైం చేయాలనుకుంటున్నాను అంటే, ఎక్కడెక్కడికో వెళ్ళి జాబులు చేయడం ఎందుకు, ఇంట్లోనే మంచిగా టైలరింగ్ నేర్చుకొని మంచిగా స్టిచ్చింగ్ చేస్తే డబ్బులు కూడా మంచిగానే వస్తే బయటికి వెళ్ళే పని ఉండదు, పిల్లల్ని కూడా మన అండర్లో ఉన్నట్టు ఉంటుంది, చూసుకుంటూ ఉండొచ్చు కదా అనేసి నేను సజెషన్ ఇచ్చాను అనమాట. అయితే వాళ్ళ అత్తగారు అన్నారంట, ఇంత చదువు చదువుకొని నువ్వు టైలరింగ్ చేస్తావా ఏంటి, నువ్వు జాబ్ చేయాల్సిందే అనేసి అన్నారంట. అసలు నాకు తెలియక అడుగుతానండి, టైలరింగ్ అనేది ఎంత చీపా ఏంటి నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నువ్వు బిజినెస్ చేసినా వచ్చేది అదే డబ్బులు, జాబ్ చేసినా వచ్చేది అదే డబ్బులు, టైలరింగ్ చేసినా వచ్చేది అదే డబ్బులు. ఏంటంటే మనం ఇంట్లో ఉండి చేస్తాం కాబట్టి అందరినీ మనం చూసుకుంటూ ఉండొచ్చు, ఇల్లు కూడా మెయింటైన్ చేసుకోవచ్చు అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది మనం టైలరింగ్ చేస్తే, ఇంట్లో ఉండి పని చేస్తే. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంత పని చేసినా మనం లాస్ట్కి తినాల్సింది అన్నమే కదండి. సో అలాగే మనం ఎంత ట్రై చేసి ఎంత పెద్ద పెద్ద జాబులు చేసినా మనం సంపాదించాల్సింది కూడా డబ్బులే. అవి ఇక్కడే వస్తున్నాయి కదా ఇంట్లో, దానికి ప్రాబ్లం ఏంటి నాకు అర్థం కావట్లేదు. అంటే చదువుకున్న వాళ్ళు టైలరింగ్ అనేది చేయకూడదా? నా క్వశ్చన్ అది. టైలరింగ్ చేయడం వల్ల ఏమన్నా నామోషీనా? నాకు తెలియక అడుగుతున్నాను. అందరూ అదే మైండ్ సెట్తో ఎందుకుంటారండి? ఇప్పుడు నేను చూడండి, నేను ఒక ప్రొఫెషనల్ నర్స్ని అయినా నేను నర్సింగ్ చేయకుండా జాబ్ చేయకోకుండా ఇంట్లో ఉండి టైలరింగ్ చేసుకుంటున్నా. ఇప్పుడు మనం ఏం చేయాలన్నా కానీ ఫస్ట్ మన ఇంట్లో వాళ్ళ సపోర్ట్ మనకు అనేది ఉండాలి. నేను అదైతే మ్యాక్సిమం ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. సో మా ఇంట్లో ఫుల్ సపోర్ట్ ఉంది కాబట్టి నేను ఏం చేస్తానన్నా వాళ్ళు ఏం చెప్పరు. సో నేను ఆవిడకి కూడా, మా ఫ్రెండ్కి కూడా అదే చెప్తున్నాను, నీకు ఇష్టం ఉంటే చెయ్యి, లేకపోతే లేదు అని. మీలో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా? ఫేస్ చేసి ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. ఎంత చదువుకున్నా కానీ చదువు తగ్గ జాబే చేయాలి అని రూల్ లేదు, మనకు నచ్చింది ఏదైనా చేయొచ్చు. నాకు టైలరింగ్ ఫ్యాషన్ అంతే.